కరెస్పాండెంట్ రాజగోపాల్ గారికి, అకాడమీ డైరెక్టర్ అవినాష్, అట్లాగే మాస్టర్ ఆఫ్ సర్వీస్గా వ్యవహరిస్తున్న ఈస్తర్ మేడం, మినర్వా కుటుంబ సభ్యులందరికీ కూడా మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. ఈరోజు మరి సోమేష్ గారు అనుకుని చేశారు, అనుకోకుండా చేశారు తప్ప ఫ్రూట్స్ డే, రైనీ డే ఇవి రెండు ఫిబ్రవరి 2ని పెట్టడం ఒక అభినందించదగ్గ విషయం. ఈ ఫిబ్రవరి 2కి ఒక ప్రత్యేకత ఉంది. అదేదో మీకు తెలుసా? ఎవరికైనా తెలుసా? Please raise your hands. ఫిబ్రవరి 2 అనేది ఏంటంటే చిత్తడి నేలల పరిరక్షణ, wetlands protection day, world's wetland protection day. అంటే ఈ చిత్తడి నేలలు అంటే సముద్రానికి నదులకి దగ్గరగా ఉండి, ఆ రెండిటికి దగ్గరగా ఉంటూ సంవత్సర కాలం పాటు నీటిని ప్రవహింపచేస్తూ అట్లాంటి నేలలు ఉన్నవి ఏంటంటే అది మేడం, అట్లాంటి నేలలన్నీ కూడా ఏంటంటే పర్యావరణ పరిరక్షకు, జీవకోటి మనుగడకు, అట్లాగే వాతావరణ కాలుష్యాన్ని నివారించడానికి ఆ చిత్తడి నేలలు బాగా సహకరిస్తుంటాయి, వెట్లాండ్స్. ఇరాన్లో జరిగిన రామ్సార్లో 1971లో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక వడంబడికి వచ్చినాయి. ఈ చిత్తడి నేలలు, ఈ వెట్లాండ్స్ అన్నిటి కూడా మనం ప్రిజర్వ్ చేయవలసిన ఆవశ్యకత ఉంది అని చెప్పి. ఎందుకంటే ఈ వెట్లాండ్స్ యొక్క ఎరోజన్ ఏ విధంగా అవుతుందంటే ప్రపంచవ్యాప్తంగా 64% వెట్లాండ్స్ అన్నీ కూడా ఏంటంటే అంతరించిపోతున్నాయి. ఇది ఇట్లాగే జరిగితే ప్రపంచ పర్యావరణమే కాదు, మానవ మనుగడంతా కూడా ఏంటంటే ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఈ 1971లో ఆ రామ్సార్లో జరిగిన ఒప్పందం ప్రకారం 1982 నుంచి ఫిబ్రవరి 2 ఏంటంటే ఈ వెట్లాండ్ ప్రొటెక్షన్ డే అని చెప్పి, ఈ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా చేస్తుంటారు. ఇట్లాంటివి మొత్తం మీద ఏంటంటే ఈ మంచినీటి కొలంలో నుండి, ఉప్పుడు భూములో నుండి, బీలు భూములో నుండి ఇట్లాంటివన్నీ కూడా 19 రకాలుగా గుర్తించి ప్రపంచం అంతా కూడా ఈ 19 రకాలని కూడా చిత్తడి నేలల కింద ఏంటంటే వాళ్ళు గుర్తించడం జరిగింది. దాంట్లో ఇప్పటి వరకు 2400 ప్రదేశాలని ప్రపంచవ్యాప్తంగా చిత్తడి నేలను గుర్తించి వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఆ రామ్సార్ సదస్సు యొక్క తీర్మానం చేయడం జరిగింది. దాంట్లో అత్యధికంగా 175 ప్రాంతాలు యునైటెడ్ కింగ్డమ్లో ఉంటే, 142 మెక్సికోలో ఉంటే, మన భారతదేశంలో కేవలం 75 ఉన్నాయి. దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. మన భారతదేశంలో దాంట్లో పులిఘాట్ ఒకటి, మన కొల్లేరు ఒకటి, ఇట్లాంటి ప్రాంతాలు ఏంటంటే ఆ చిత్తడి నేల కింద గుర్తించారు. మన విశాఖ జిల్లాలో చేస్తే ఈ కొండల కొలను, అలాగే అదేంటి మన అనగా యలమంచిలి దగ్గరది. మన విశాఖ జిల్లాలో కొండకొర్ల లావోటి, తిమ్మరాజు చెరువు ఒకటి, ఇవి రెండు కూడా ఏంటంటే ఈ చిత్తడి నేల కింద గుర్తించడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటివరకు మీరు చూశారు ఫ్రూట్స్ డే గురించి చేసాం. ఫ్రూట్స్ ప్రతిరోజు తినాలి అని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది డాక్టర్లు చెప్పేది ఏంటంటే, ఎవరైనా పేషెంట్ హాస్పిటల్లో ఉంటే వీలైనంత వరకు ఫ్రూట్స్ పట్టుకెళ్లకుండా ఉండండి, ఎస్పెషల్లీ ద్రాక్ష, యాపిల్ అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే అవన్నీ కూడా కెమికల్స్ పూసేసి ఆ కెమికల్స్ అవే ఈవెన్ పుచ్చకాయలు కూడా ఏంటంటే ఆ కలర్ రావడానికి, మొగ్గడానికి ఇంజెక్షన్ చేసి కెమికల్స్ అన్ని కూడా చేస్తున్నారు. అసలు ఈ ఫ్రూట్స్ అనేది ఏంటంటే దాంట్లో ఫైబర్ ఉంటుంది, ప్లాంట్ కెమికల్స్ ఉంటుంటాయి, విటమిన్స్ ఉంటుంటాయి. దానికోసం ఏంటంటే ఆ సీజనల్ ఫ్రూట్స్ తినాలి అని చెప్పి మన ప్రకృతి ధర్మం చెప్తుంది. కానీ మనిషి తన యొక్క స్వార్థంతో ఈ కెమికల్స్ ఇవన్నీ వేసి ఈరోజు రకరకాల రసాయనాల్లో ముంచడం వల్ల ఏంటంటే ఫ్రూట్స్ తినడం వల్ల కూడా ఆరోగ్యం పాడయ్యే <clears throat> ప్రమాదాలు కూడా ఉన్నాయి. రెండవది రైనీ డే, అది కూడా మనకుంది, అది కూడా చూస్తున్నాం మనం. ఆ రైన్స్ సకాలంలో వర్షాలు పట్టలేదు, అన్నీ కూడా అకాల వర్షాలే. ఆల్మోస్ట్ ఆల్ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో కూడా ఏంటంటే ఆ వర్షాలు పడిపోతున్నాయి. అప్పుడు పడితే దానివల్ల ఉపయోగం ఉండదు. ఎందుకు ఉపయోగం ఉండదు అంటే ఆ వర్షం పడినప్పుడు ఆ అడవిలోని అన్నిట్లోని ఆ విత్తనాలు కింద పడితే ఆ తేమకి అవన్నీ కూడా ఏంటంటే మొలకెత్తుతాయి. తర్వాత మే జూన్లో విపరీతమైన ఎండలు ఉండడం వల్ల ఏంటంటే ఆ అంకురాలన్నీ కూడా చచ్చిపోతుంటాయి. అదే అకాల వర్షాలు ఉంటుంటారు దాన్ని. అవే జూన్ జూలైలో కనుక మనకి ఆ టైంలో ఉందంటే మొత్తం సీజన్ అంతా కూడా ఎదగడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ వర్షాలు పడకుండా ఉండడానికి కూడా కారణం, ఈ అకాల వర్షాలు కూడా కారణం ఏంటంటే ప్రకృతి పరిరక్షించకపోవడం. దీన్ని మనం ఈరోజు ఈ చిల్డ్రన్స్ డే ద్వారా ఈ ఫ్రూట్స్ డే, రైనీ డే ఇవన్నీ కూడా చేయడంలో ఆంతర్యం కూడా ఏంటంటే మీరు కూడా అట్లాంటి ఫ్రూట్స్ లాంటి వాళ్ళే, భవిష్యత్తుకి ఏంటంటే ఒక అద్భుతమైన ఫలాలు లాంటి వాళ్ళు మీరు. ఆ ఫలాలు మానవ మనుగడకి ఏ విధంగా ఆరోగ్యాన్ని ఇస్తాయో దేశ భవిష్యత్తుకి ఏంటంటే నేటి బాలలే అంతటి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. కానీ ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఈ పళ్ళు ఇవన్నీ కూడా ఏంటంటే ఏ విధంగా పొల్యూషన్ అయిపోయి ఈ కెమికల్స్ వల్ల ఏంటంటే అవన్నీ కూడా అది కరెక్ట్గా ఆ పదార్థాలు అందివ్వలేకపోతున్నాయో, విద్యార్థులు కూడా ఏంటంటే ఈ సోషల్ మీడియా అవనండి, లేదంటే ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ అవనండి, దీనివల్ల ఏంటంటే వాళ్ళకి అందించవలసిన విద్య అందించకుండా వేరే రకమైన మార్కుల కోసమే వాళ్ళ విద్యా విధానం అందిస్తున్నారు. కాబట్టి ద్రాక్ష, యాపిల్ తింటే ఏ విధంగా ఆరోగ్యం పాడవుతుందో అదేవిధంగా ఈ రోజుల్లో కొంతమంది విద్యార్థుల వల్లే వ్యవస్థ పాడవుతుంది. ఈ రోజున మీరు చూడండి, ఒక డైవర్స్ తీసుకున్నా, ఒక సూసైడ్ చేసుకున్నా, ఇవన్నీ ఎందుకు చేసుకుంటున్నారంటే వీళ్ళంతా కూడా ఏంటంటే ఆ పొల్యూట్ అయిన వాతావరణంలో, పొల్యూట్ అయిన ఎడ్యుకేషన్లో ఆ పిల్లలు బయటకు వస్తుంటే దాని మూలంగా ఏంటంటే అక్కడ ఫ్రూట్ వల్ల ప్రమాదం ఎలా ఉందో ఇక్కడ పిల్లల వల్ల కూడా ప్రమాదం ఉంది. దానికోసమే దానికి భిన్నంగా మినర్వా ఆవిర్భావం నుంచి కూడా వ్యక్తి నిర్మాణ విద్య అని చెప్పి సహజంగా ఎదగాలి, సహజంగా పండాలి. ఆ సహజమైన ఆ ఫ్రూట్ ఏ విధమైన ఆరోగ్యాన్ని ఇస్తుందో అదేవిధంగా మినర్వా విద్యార్థులంతా కూడా అంటే సహజంగా ఎదిగి జాతికి మంచి పరిరక్షణ ఇవ్వాలని చెప్పి సదుద్దేశంతో ఈ మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్ అనేది మనం 38 సంవత్సరాలుగా చేస్తున్నాం. దాంట్లో భాగమే ఇందాక సోమేష్ గారు చెప్పినట్టుగా ఒక 93 సంవత్సరాల వయసులో కూడా వంట వండుకుని విజయనగరం అవతలకి ప్రతిరోజు కారులో వెళ్తూ పాఠాలు చెప్తున్న శాంతమ్మ గారిని తీసుకురావడం, అదేవిధంగా ఆరోగ్యం బాగోపోయినా సరే విద్యార్థులను చూడాలి, విద్యార్థులను మరలా మేలుకొల్పాలి అని చెప్పి చేస్తున్న వీల్ చైర్లో వచ్చిన విజయ నిర్మాణ అధినేత విజయ్ కుమార్ గారిని తీసుకొచ్చాం. అట్లాగే ఒక పప్పు హనుమంతరావు గారిని తీసుకొచ్చాం. అలాగే ఈ మధ్యకాలంలో మళ్ళీ ఏంటంటే దామెర సూర్యరావు గారిని చెప్పి ఒక అద్భుతమైన మన కాలేజ్ కళాశాలలో తెలుగు హెడ్ ఆఫ్ the department తీసుకురావడం. ఇవన్నిటికీ కారణం ఏంటంటే అసలు యొక్క మనిషి వ్యక్తిత్వ వికాసం ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, ఇవన్నీ నేర్పించడం కోసం. సో ఈ ప్రక్రియలో భాగమే ఈరోజు ఈ ఫ్రూట్స్ డే ఇవన్నీ కూడా కండక్ట్ చేయడం. అదేవిధంగా ఫిబ్రవరి ఈ నెలలో కూడా ఏంటంటే సైన్స్ ఎగ్జిబిషన్ అనేది కూడా ఒకటి కండక్ట్ చేయబోతున్నాం. అలాగే మొన్నను కూడా మనం చూసాం, ఈ సంక్రాంతి సంబరాలు అంటే మన సంస్కృతి స్వరూపాలు ఏ విధంగా అంతరిస్తున్నా, ఏ విధంగా ఉండాలంటే అదే నాకు చాలా ఆనందం వచ్చింది. ఆ రోజు మీరు చేసిన తీరు అద్భుతం. అధ్యాపకుల యొక్క కృషి, విద్యార్థుల యొక్క పార్టిసిపేషన్ కూడా ఏంటంటే మరొకసారి ఆ రోజు అవకాశం కుదరలేదు కాబట్టి ఈ సభాపూర్వకంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. తర్వాత విజయ నిర్మాణ్ కన్స్ట్రక్షన్స్ ఆయన కూడా చెప్పారు, అవన్నీ కూడా స్వీట్స్ అన్ని కూడా మీరు చేసినవన్నీ చూసి ఆయన కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇయర్ కూడా ఏంటంటే దీనికంటే ఇంటెన్సిఫైడ్గా ఇంకా ఎడ్యుకేషన్తో పాటు ఏంటంటే వ్యక్తిత్వ వికాసానికి అనేక మార్గాల కోసం ఏంటంటే ప్రతిరోజు కూడా ఈ టీం అంతా కూడా మేనేజ్మెంట్ అవనండి, టీచర్స్ అందరూ కూడా ఏంటంటే నిరంతరం ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. గూగుల్ మీరు ఏ విధంగా ఎక్స్ప్లోర్ చేస్తారో ఆ విధంగా ఎలా చేయాలి, మన పిల్లలకి ఏవి ఇవ్వాలి, ఏవి ఇవ్వాలి, దాంట్లో భాగంగానే నెక్స్ట్ ఇయర్ కానీ అంటే మీరు రీఓపెన్ అయ్యే టైంకి కానీ లేదంటే ఈ లోపుగానే కానీ మీకు ఏంటంటే ఒక క్రికెట్ని కూడా ప్రాక్టీస్ చేసే ఒక ఆల్మోస్ట్ ఆల్ అంటే ఒక నెట్టింగ్ ఇదంతా కూడా ఏంటంటే గార్డెన్ ఈ గ్రౌండ్లో మనం ఏర్పాటు చేయబోతున్నాం, అంటే ఆటపాటలతో పాటు. అట్లాగే ఈ సంవత్సరం మనకి ఏంటంటే ఇందాక చెప్పారు సమీక్ష అవనండి, లలిత్ అవనండి, అద్భుతమైన విజయాలు వాళ్ళు సాధించడమే కాకుండా మా యాజమాన్యం సగర్వంగా మేము ఫీల్ అయ్యేది అంటే సమీక్ష మదర్ ఏదైనా ఒక ఈవెంట్లో ఆ అమ్మాయి కానీ విజేతగా అయ్యిందంటే ఇంట్లో వాళ్ళు ఎవరికి ఆవిడ చెప్పదు, వెంటనే డైరెక్ట్గా ఆ కోచ్ ఎక్కడైతే అయిందో ఆ అవార్డు ఎక్కడైతే ఇచ్చేదో ఆ ప్రదేశానికి డైరెక్ట్గా ఫస్ట్ కాల్ నాకు వస్తుంది. వచ్చిన వెంటనే ఏమ్మా ఏటి ఏటి ఏం సాధించింది అమ్మాయి అంటే మీతో షేర్ చేసుకున్న తర్వాతే మా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటాం సార్. అంత ప్రగాఢమైన విశ్వాసం మా తల్లిదండ్రులకి ఏంటంటే మినర్వా వ్యవస్థ మీద ఉంది కాబట్టి అది కూడా ఒక విధంగా మేము ఏంటంటే అభినందిస్తున్నాం, గర్వపడుతున్నాం. సో అట్లాంటి సమీక్షలు లలితులే కాదు, ఇంకా అనేక మంది విద్యార్థులు ఏంటంటే విద్యాపరంగానే కాకుండా క్రీడల్లోని రకరకాల ప్రతిభలు చూపించాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు నేను సగర్వంగా చెప్తున్నాను, ఒకసారి మినర్వా ప్రత్తిపాడు క్యాంపస్కి వచ్చినా సరే, ఎక్కడ కనబడినా సరే, ఏ ప్లేస్కి వెళ్ళినా సరే, ప్రతి ప్రదేశంలోని కూడా ఏదో ఒక మినర్వా పాత విద్యార్థి కనపడి నేను పలానా సంవత్సరం బ్యాచ్ సార్, నేను ఎలా ఉన్నాను, అప్పుడు మనకి మీరు ఏంటంటే మీటింగ్లో కానీ లేదంటే సాటర్డే అసెంబ్లీలో కానీ చెప్తుంటే ఏటా ఇదంతా అనుకుంటున్నాం అని చెప్పి చెప్పడమే కాకుండా ఒక చిన్న ఇన్సిడెంట్తో చెప్పి ముగిస్తాను. ఈ మధ్యనే ఒక 15 రోజుల క్రితం ఇద్దరు కుర్రవాళ్ళు వచ్చి మధ్యాహ్నం 2 గంటలకు వచ్చారు మినర్వా క్యాంపస్కి. నేను అప్పటికే బయటికి వెళ్తున్నాను, నేను గుర్తుపట్టలేదు, ఓల్డ్ స్టూడెంట్స్ అని అనుకోలేదు. అలా తిరుగుతుంటే విష్ చేశారు, నేను విష్ చేసి వెళ్ళిపోయాను. అలా 3 సార్లు 4 సార్లు అట్లే మొత్తం క్యాంపస్ ఇవన్నీ తిరుగుతా సాయంత్రం 5 గంటలకు మళ్ళీ అక్కడే కూర్చున్నారు. కూర్చుని ఇవన్నీ చేస్తుంటే అప్పుడు నేను ఉండలేక కేకేసాను వాళ్ళని, ఏంటి పొద్దున్నుంచి ఇక్కడే కూర్చున్నారని. అంటే మిమ్మల్ని కలవడానికి భయం వేసి కలవట్లేకపోతున్నాం సార్, మేము పలానా బ్యాచ్ చేస్తున్నాం, మేము ఇద్దరు సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తున్నాం. అప్పట్లో మేము మీరు శనివారం శనివారం ఇవన్నీ చెప్తుంటే ఎందుకు చెప్తున్నారో అనుకున్నాం, కానీ ఇప్పుడు 20% లైఫే మేము ఇప్పుడు అనుభవించాం. 20% లైఫ్లో 80% విజయానికి కారణం ఏంటంటే మినర్వాయేనండి. ఏంటంటే మినర్వాలో మేము నేర్చుకున్న విద్యతో పాటు విద్యేతర విషయాలు. సో మిగతా అంతా కూడా ఎలా నేర్పాలి, ఇప్పుడు మా పిల్లలకి ఏంటంటే ఇట్లాంటి విద్యా సంస్థ గురించి మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మా మా ఏరియాలోని, కానీ మేము సాటిస్ఫై కాలేకపోతున్నాము. కాబట్టి అంటే మీ అందరినీ కూడా మరొకసారి తెలియజేస్తున్నాను, ఇక్కడ ఉన్నప్పుడు మీ మాస్టర్లు చెప్పేది, మీ ప్రిన్సిపల్ గారు చెప్పేది కాస్త ఒక్కొక్కసారి మీకు చిరాకుగా అనిపించవచ్చు, కానీ జీవితంలో అవన్నీ ఎంతో ఉపయోగిస్తుంటాయి. అది ఉపయోగించే సమయం వచ్చేసరికి అవకాశాలు కోల్పోతుంటాయి. కాబట్టి మీతో పాటు మీ స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఎట్లా నెక్స్ట్ అకాడమీకి ఇంట్రడ్యూస్ చేయండి. అంటే మా స్కూల్లో ఇలా ఉంది అంటే ఇది ప్రమోషన్ కోసం కాదు. ఎప్పుడు కూడా ఏంటంటే అదే నేను శ్రీ శ్రీ రవిశంకర్ గారు కూడా అదే చెప్తుంటారు, స్కూల్లో మనం చేయవలసింది అంటే స్ట్రాంగ్ స్టూడెంట్ ఎప్పుడు కూడా అంటే వీక్ స్టూడెంట్ పుల్ చేయాలి, అంతే తప్ప స్ట్రాంగ్ స్టూడెంట్స్ అంతా ఒక సెక్షన్, మీడియోకర్ అంతా ఒకటి, లేకపోతే స్లో లెర్నర్స్ ఒక చోట కాదు. స్ట్రాంగ్ స్టూడెంట్ ఎప్పుడు కూడా అంటే వీక్ స్టూడెంట్ బయటికి పుల్ అప్ చేయాలి అంటాడు ఆయన. సో ఆ విధంగా చేస్తే ఒక హ్యాపీ క్యాంపస్ తయారవుతుందని చెప్పి. సో హ్యాపీ క్యాంపస్ అంటే నెక్స్ట్ ఇయర్ మరింత ఉన్నతంగా తయారు చేయడం కోసం చేస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం ఇక్కడ ఉన్న విద్యార్థులంతా కూడా ఏంటంటే మీ నైబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే అక్కడ ఏం జరుగుతున్నాయో ఒకసారి తెలుసుకోండి. డెఫినెట్గా మన దగ్గర ఏం జరుగుతున్నాయో చూపించండి. ఆ విధంగా ఆ వీక్ అలాంటి వాళ్ళందరినీ కూడా ఏంటంటే మన స్రవంతిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. చేస్తే డెఫినెట్గా మీరు ఏంటంటే ప్రిన్సిపల్ గారు తీసుకొచ్చి చెప్పండి, నీకో మళ్ళీ స్టూడెంట్ నా ఫ్రెండ్ని తీసుకొచ్చి అని చెప్పి చెప్పండి. Definitely we will recognize in such a way. అంటే మీకు అంత కాన్ఫిడెన్స్ అంత ఫెయిత్ మినర్వా మీద ఉంది కాబట్టి that will be recognized properly. So ఆ విధంగా చేయడమే కాకుండా మరొక శుభవార్త నేను చూసే ఉంటారు మీరు, గీతం యూనివర్సిటీలో జరిగిన గురుదేవ్ రవిశంకర్ యొక్క కార్యక్రమం ఒక అద్భుతమైన కార్యక్రమం. ఆసియన్ బుక్ రికార్డ్స్ వాళ్ళు వరల్డ్ రికార్డ్ అది. 50,000 స్టూడెంట్స్ గ్యాదర్ అయిన ఒకే ఒక గీతం యూనివర్సిటీలో అద్భుతమైన సంఘటన. అక్కడ మరొక సంఘటన ఏంటంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఏంటంటే మెడిటేషన్, యోగా ఇవన్నీ కూడా నేర్పడం కోసం ఎంఓయు చేసుకున్న ఏకైక విద్యా సంస్థ విశాఖపట్నం సిటీలో మినర్వా సింహాచలం అండ్ మినర్వా ఋషికొండ. సో ఈ రెండు విద్యా సంస్థలే శ్రీ శ్రీ రవిశంకర్ గారితో ఎంఓయు చేసుకుని ఆ రోజు ఈ వ్యవస్థాపకుడిగా నేను ఏంటంటే రవిశంకర్ గారి చేతుల మీదుగా ఎంఓయు సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరిగింది. దాని విధి విధానాలు కూడా మీకు చెప్తాం. సో దాంతోపాటు మీ అమ్మ నాన్నలకు కూడా కొన్ని కొన్ని అవసరమైతే కొన్ని క్లాసెస్ కూడా ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఏంటంటే మనం ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. వీకెండ్లో ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని మంచి మంచి వాళ్ళ హెల్త్ గురించి కానీ, మెడిటేషన్ గురించి కానీ ఇట్లాంటివన్నీ కూడా. సో ఇట్లాంటి ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకురావడం కోసం ఈ రోజున ఒక చిత్తడి నేల దినోత్సవం రోజున, అంటే వెట్లాండ్ ప్రొటెక్షన్ డే నాడు, ఒక ఫ్రూట్స్ అండ్ రైనీ డే రోజున ఒక బ్రహ్మాండమైన ఫ్రూట్స్గా మిమ్మల్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాం. కాబట్టి దానికి మీ యొక్క సహకారం అనే రైన్ కురిపించండి. చూస్తే అప్పుడు డెఫినెట్గా మనం ఈ సమాజం అనే ఆ వెట్లాండ్ ప్రొటెక్షన్ అనేది మనమంతా సంయుక్తంగా చేద్దాం. సో అట్లాంటి రోజు రావాలని చెప్పి దానికోసం మీ అందరినీ మరొక్కసారి ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సోమేష్ గారికి ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.